హాయ్ ఎవ్రీవన్, నేను మీ అమృత. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక నా వీడియోస్ మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి అండ్ కామెంట్ అయితే చేయండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే మా కజిన్కి అయితే పాప పుట్టింది. ఈరోజు అయితే పేరు పెడుతున్నాం. మా సైడ్ ఏ విధంగా పెడతారైతే చూసి మీ సైడ్ ఏ విధంగా చేస్తారైతే కామెంట్ చేయండి.
రెడీ అయ్యాకైతే పైకి వచ్చాను. కిందన ఓనర్ ఆంటీ ఉన్నారు. ఫంక్షన్ కదమ్మా, పైన ఉన్నాయి కదా, పువ్వు ఉంది కదా, తీసి పెట్టుకోనేసి అయితే అన్నారు. మార్నింగ్ అయితే చూసాను, కానీ అడగకుండా తీయకూడదు కదా ఆంటీ ఏదైనా అనుకుంటారేమనేసి ఉంచాను. చూడండి ఉన్నాయి, బాగానే పెంచుతారు. ఇంకా ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఇంకా ఆంటీ అన్నారు నాటుతెందుకు వేగంగా ఓడిపోద్ది కదా, ఇది తీసుకో హైబ్రిడ్ది అనేసి అయితే అన్నారు. ఇంకా తీసేసుకుందాం. ఇంక ఇదిగోండి మొత్తానికి అయితే తీస్తాను. ఇంకా ఆంటీ అయితే తీసుకోమంటారు కదా అని.
అయితే ఇంక పొద్దున్నే 6:30 7కి అయితే రెడీ అయిపోయాము. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇంకా 9 అయిపోయిందంటే ఇంకా 7కే ఎంత ట్రాఫిక్ ఉంది, ఇంకా 9 అయిపోతే ఇంకా ఎక్కువ ఉంటుందని 7కి అయితే రెడీ అయిపోయాము. నేను ఒక్కదాన్నే స్నానం చేశాను, మిగతా అందరూ స్నానం చేయకుండా ఇంకా వచ్చేసారు. ఇంకా మా పిన్ని ఇంటి దగ్గర అయితే స్నానం అయితే చేసుకుని అందరూ రెడీ అయ్యారు. నేను కూడా అక్కడే రెడీ అయ్యాను. జస్ట్ స్నానం ఒకటే చేసుకున్నా మా ఇంటి దగ్గర అయితే. ఇంకా మొత్తానికైతే వీడియో కంటిన్యూ చేస్తాను, చూసేయండి. మొత్తానికైతే ఊరు నుంచి ఇంక మా అమ్మ అండ్ మా సిస్టర్ కూడా ఫంక్షన్కి అయితే వచ్చేసారు. కానీ మేమే ఫస్ట్, మా తర్వాత అయితే వచ్చారు. మేమైతే ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే రెడీ అయ్యాం. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే రెడీ అయ్యి రాకుండా ఇంకా మా ఆయన కూడా ఇక్కడికి వచ్చి స్నానం అది చేసుకున్నారు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చేసాం ఫంక్షన్ దగ్గరికి. వచ్చి ఎప్పుడు గంటన్నర అవుతుంది. ఇప్పుడైతే భోజనం టైం.
భోజనం రమ్మంటే రావట్లేదు.
ఇదైతే ఇప్పుడే 12:15 తినేసి వచ్చింది. ఇప్పుడైతే 1:15 అవుతుంది. 2 2 ఆపరేట్ అవుతుంది. ఇదిగోండి, ఇది ఈమె మా సిస్టర్ స్వాతి, ఏమో భవానీ, ఇదేమో దేవి ప్రిన్సెస్, నేనేమో Ammu with Chetan.
Okay, next video continue చేద్దాం.
వచ్చేయండి.
బాయ్. వాళ్ళందరూ మా గ్యాంగేనండి. సారీ ఫ్రెండ్స్, వాళ్ళందరూ మా గ్యాంగే ఫ్రెండ్స్. రేపు మాపు పిక్చర్ కూడా అయిపోతారు. నెక్స్ట్ ఆల్ భోజనాలే. మధ్య మా బావ ఫ్రెండ్స్ చాలా గ్లామర్ పెంచండి మధ్యన.
చూడండి, ఇదైతే ఇది మూడోసారి వేసుకోవడం. ఇదిగోండి ఇదిగోండి, ఇంటి దగ్గర పూరి అండ్ చికెన్ తినేసి వచ్చి ఇక్కడ చూడండి
ఇది మా అక్క ఫ్రెండ్స్. అవి అరిగించుకుని ఇక్కడికి వచ్చి
అరిగించుకోవడానికి వచ్చింది పూరి చికెన్ తినేసి.
సిటీ అమ్మేలా ఉంటది.
ఇటుకు రాయే సీన్ బాబు, పక్కకు రా.
ఇలాగే ఇదిగోండి, ఈ అబ్బాయి మా బావ. ఈ మధ్యన గ్లామర్ వచ్చింది, ఎందుకంటే మా అక్క పెట్టే ఫుడ్ అలాంటి చేసింది మరి. ఓకే అండి, నెక్స్ట్ వీడియో కనిపించాను. హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి.
ఇంకో విషయం చెప్పనా, హ్యాండ్ బ్యాగ్ అయితే దాంది కాదు, మా అక్కదే.
అది మాత్రం నేను హ్యాండ్ బ్యాగ్ నాకు అలవాట్లేదు.
భవానీ.
మా బావ బాగుండడానికి ఎవరు లైక్ చేయకండి, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది.
ఇదిగో అమ్మ, నాకు ఉంది హ్యాండ్ బ్యాగ్.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ చీరతో ఉండడం కష్టమై అయితే ఇక్కడికైతే వచ్చాం. ఇకండి ఇప్పుడైతే మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వచ్చాము. ఈయన మొత్తానికి అయితే ఇప్పుడు డ్రెస్ మార్చుకుని అయితే నవ్వుతుంది చూడండి స్వాతి. బ్యూటీగా మ్యారేజ్ అయిపోయింది, ఏం చేద్దాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఫంక్షన్ అయితే అయిపోయింది చూడండి. పవన్ అవుతుంది. ఎండింగ్ అయితే వచ్చింది ఫంక్షన్. ఇంకొక పావు గంట అరగంట ఉంటుంది ఇక్కడ అంతే. ఇదిగోండి. ఇంకేంటి పవన్ చెప్పు.
Thanks. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. చాలు.
ఫ్రెండ్స్, పవన్ అయితే దొంగతనం చేసేస్తండి ఇక్కడ చూసారా, దొంగతనం చేసేస్తండి పవన్ దారుణంగా. పవన్ పెద్ద దొంగ పవన్.
దీన్నే కప్పకు మొక్కడం అంటాం మా సైడు. పేరు పెట్టేశాక అయితే కప్పకైతే మొక్కుతాం ఈ విధంగా. ఇది వైజాగ్ కాబట్టి ఇక్కడ బావి చెరువు అవి ఉండవు కాబట్టి ట్యాప్ దగ్గర అయితే మొక్కేస్తున్నారు. ఇంకా మాకైతే బావి దగ్గర అయినా చెరువు దగ్గర అయినా అవి ఏమి ఉండకపోతే బోరింగ్ దగ్గర అయినా మొక్కుతారు. ఇంక ఇక్కడ ఏం ఉండవు కదా, అందుకే ట్యాప్ దగ్గర అయితే మొక్కుతున్నాం. ఇది కప్పకు మొక్కిన తర్వాతే మనం ఇంటి దగ్గర పని ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టుగా ఈ విధంగా అయితే మొక్కుతారు. ఇంకా ఈ విధంగా ఇక్కడ మొక్కేసి ఒక ఇసుక పోగు తీసి వాటర్ దగ్గర అయితే ఒగ్గి మిగతా రెండు అయితే ఉంచేస్తారు. ఇంకా పాప కింద గుడ్డ ఏదైనా ఉంటుంది కదా, అదైతే ఇక్కడ తడిపి ఇంకా నెత్తిపైన నిండుకుండ పెట్టుకొని దేవుడి గుడి ముందు అయితే పెడతారు. ఇది మా ఆచారం. ఇంకా మీ సైడ్ కూడా చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మ్యాక్సిమం చేస్తారు ప్రతి ఒక్కరూ. ఇంకా తినే మా సిస్టర్, మా కజిన్. ఇంకా మొత్తానికి అయితే అయిపోయింది. ఇంక ఈ విధంగా ఒక ఇసుక దెబ్బ తీసి ఒక సైడ్కి ఒగ్గేసి ఇంకా వాటర్ అయితే వేసేయడమే. దీన్నే కప్పకు మొక్కడం అంటాం మేమైతే. ఇంకా కప్పకు మొక్కడం అయిపోయిన తర్వాత అయితే ఆ రోజు నుంచి మనం ఇంటి దగ్గర పని ఏదైనా చేసుకోవచ్చు. అంతవరకు ఇంటి దగ్గర పని ఏమీ చేయకూడదు, చెయ్యం, అదే మా ఆచారం. ఇంకా ఇది ఒక్కొక్క సైడ్ ఒక ఆచారం ఉంటుంది కదా, మా సైడ్ అయితే ఈ ఆచారం ఉంటుంది.
ఇంకా ఇక్కడ ఏమైందంటే ముందే పేరు పెట్టేసాం. పేరు పెట్టేసాకే కప్పకు మొక్కుతాం. కానీ వీడియో అయితే రివర్స్ వచ్చింది. కప్పకు మొక్కేసాక అయితే పేరు పెట్టడం అయితే వచ్చింది. ఇంకా ఎడిటింగ్ అంతా చేసి తర్వాత బ్యాక్ చేసి అన్నీ చేయడం కష్టం కదా అన్నట్టుగా అయితే ముందు అది పెట్టేసి తర్వాత ఇదైతే పెడుతున్నా. ఇంకా మీ సైడ్ అయితే ఏ విధంగా వేస్తారో చూడండి. మా సైడ్ అయితే సన్ అంటారు కదా, గొడ్డ అంటారు కదా రాయిది. ఆ గొడ్డకి పసుపు రాసి ముందు గొడ్డనేసి తర్వాత అయితే పాపనేస్తాం.
ఏం పేరు పెట్టారు మా ఎవరి పేరు?
ఇంకా ఇది మా సైడ్ ఆచారం.
ఇప్పుడు చూడాలి. అరరా. ఇప్పుడు పెట్టారు పేరు.
ఇప్పుడే
కొండూరి ఎనమూరి.
మీ ఎమ్మెల్యే పిలిచామే వస్తానన్నారు. మీ ఎమ్మెల్యే పిలిచాము.
అసలు పాట పాడగానే కాలు మీద వేసారు. పాట పాట
ఆ కింద నుంచి పిలిచావా?
వచ్చి వెనక్కి
నిద్ర వచ్చిందా? నేను వచ్చాను కదా, నేను తెలియదు ఏముందా? నేను వచ్చాను కదా, నేను వచ్చాను కదా, దానికి నిద్ర వచ్చేద్దా?
నిద్ర నిద్ర ఎలాగే అంటుంది మా పిల్లవే.
ఇది గొర్రెలు మార్చుకుంటే సరిపోతుంది.
ఆ జత అయితే పోకిచ్చేద్దా
ఏ చేసింది
నువ్వంటే ప్యాంటు టీ షర్ట్ వేసుకుంటావు.
అమ్మ రాలే మీ ఆవిడ.
ఓలి చీర గడప వస్తుంది.
నాకు దీవించు. కొండూరి ఎనమూరుని దీవించమ్మా, కొండూరి ఎనమూరుని దీవించు. పర్లేదు.
మీ అమ్మ పేరు ఏంటి చూడరా
పాడు తప్పేదే,
ఏం పేరు?
పాడు తప్ప.
ఏ గడి కేకలేయంటారా? అయ్యో.
ఏం కేకలేదు, అలసిపోరు, తినాలి అయిపోయింది, అరిగిపోయింది, అరిగిపోయింది వాళ్ళకి, అరిగిపోయింది వాళ్ళకి.
సాయి
ఎవడో మీరు అనకు, మేమిద్దరం బాగుంటాం, అమ్మ మేమిద్దరం బాగుంటాం. అల్లరి చూడు, అల్లరి చూడే, అల్లరి చూడే.
వస్తా వస్తా. క్లీన్ చేస్తుంది కడిగేస్తుంది. పేరెంట్ వెళ్తారు.
అన్నం పెడ నిన్న లేడు కదా, ఎటు వెళ్తుంది?
పేరెంటాలు ఎవరో?
పేరు పెట్టను.
ఏం చెప్ప
గన ఎక్కడ ఉన్నాడు? గన ఎక్కడ ఉన్నాడు?
మీ అమ్మ పేరు ఏం పేరా? దౌరమ్మని మొదలు పిలిచి రోజులమ్మ ఎట్టి రాలేదు, మంచి పేరు చెవులు అని చెప్పి అమ్మ.
చౌడమ్మ, రాజమ్మ, రాజమ్మ.
చెప్పింది
చెప్పాలంటే అలా అయిపోయినా ఎంత తౌడమ్మ మీ నాన్న తడిపివే.
తౌడమ్మ తౌడియా తౌడమ్మ
మీ ఆయన
ఇల్లరా
మీ నాన్న పేరు తౌడమ్మ తౌడమ్మ తౌటి ఏను
తౌడమ్మ తౌడు అయిపోయిందిలే, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
స్వాతి నవ్వండి అమ్మా, నవ్వండి. కి.
నవ్వండ్రా మరింకా వేరేటండ్రా.
రాజమ్మ
తౌడమ్మ
అత్యంత
బయటికి వెళ్ళిపోయా. బాబీ వచ్చాడు, బాబీ వచ్చాడు.
బాయ్ బాయ్. ఇక్కడ ఉండలేము.
మరి నువ్వు ఎలా
ఎలా పడుకుపోయినట్టుంది
కెమెరా మ్యాన్ పట్టుకున్నా.
మా ఆవిడే. Don't disturb, don't disturb. తీసానులే.
అంటే మీ ఆవిడ మా ఆవిడ కదా.
అంతేనా?
భవని రాచిన
ఎందుకు మరి మాట్లాడింది?
బాబాయ్ ఆపే చైన్ పెడుతుంది.
మాట్లాడు మాట్లాడి మరి ఇంకెలా
చెప్పు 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 చెప్పు.
లేట్ చేస్తున్నా, పడుకోండి రాయిగా. అదరా పడుకుని పోయిందా? నన్ను లేపుతాను బాగా పడుకుని పోయిందా? కరెక్ట్ పడుకుని పోయా. డైలీ పడుకుని పోయిందా?
చూడు అల్లు. ఏయ్, very good, very good, very good. అదేదో నాకు ఇచ్చే 500 10,000 కట్నం నాకు ఇచ్చేయండి, పర్లేదా?
నేను ఉన్నాను, వందనం పెట్టను, నేనే ఫస్ట్.
ఓరియో.
నేనే.